హరి ఓం శ్రీ మహాగణధర మహాగోత్రోద్భవస్య చెరుకులూరి గోత్రోద్భవస్య శ్రీ వెంకటేశ్వరమేస్య శ్రీమతి పద్మానామేస్య శ్రీ గుమడేలి క్రాంతి కుమారనామేస్య సహ కుటుంబానాం తథా సహ కుటుంబానాం సహ బంధనాం సకల క్షేమస్థైర్యధైర్యవిజాభయోరోగేశ్వరాభిర్ధర్మార్థకర్మ మోక్ష చతుర్విధ పంచబల సిద్ధార్థ మహాగణాధిప సదా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యమన్ మహాదివ్యనుగ్రహ ఫల సిద్ధిరస్తు. గుమడేలి క్రాంతి కుమార్ గారి పుట్టిన సందర్భేన పుష్పై పూజైమం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంకరాయ నమః, వినాయకనే నమః, సోమశేఖరాయ నమః, భస్మదల విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యమనః నవద పరమల పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఓం భర్భవ స్వాహ తత్సవితర్వరేణ్యమర్గో దేవసధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రమణమ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యమః ఫల మహానైవేద్యాన్ని సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యమన మహామంగళ నీరాజనం కృత్వా హరే హే ఓం త్రయకాంతాయ కళ్యాణ ధ్యాన ధ్యాన శ్రీమన్మహాశ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం శ్రమణమ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యమ నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నగర్లో ఉన్నటువంటి మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రములైనటువంటి మత్స్యసముతములైనటువంటి నూట ముప్పై మంది అనాథల కబాగిలకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజున శ్రీ క్రోధనామ జ్యేష్ఠమాసం చెరుకులూరి గోత్రోద్భవు శ్రీ గుమిడెల్లి క్రాంతికుమార్ గారి పుట్టిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు భాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. వారి తల్లిదండ్రులు శ్రీ వెంకటేష్ గారు, శ్రీమతి పద్మా గారు కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యుల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు శ్రమణ మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎలవెలలా వనింటి ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి శ్రీ గుమిడెల్లి క్రాంతికుమార్ గారికి పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క తల్లిదండ్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెలగానే ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాల యొక్క మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రములు జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మధ్య సమితములైనటువంటి నూట ముప్పై మంది అనాథల కబాగిలకు ఒక పొడిన అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర.